అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే, ఏపీలో డీఎస్సీ రాసే అభ్యర్థులకు శుభవార్త చెప్పిన ప్రభుత్వం అంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. శుభవార్త ఏంటనేది వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ఏపీలో మెగా డిఎస్సి రాసేందుకు ఏపీలోనే నిరుద్యోగ యువత సిద్ధమవుతుంది. వీరిని మరింత ప్రోత్సహించేందుకు ప్రభుత్వం శుభవార్త చెప్పింది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని జిల్లా కేంద్రాలలోనే బీసీ స్టడీ సర్కిల్ల ద్వారా అభ్యర్థులకు ఉచితంగా డిఎస్సి కోచింగ్ ఇవ్వబోతుంది. అంతేకాదు, వారికి నెలకు పదిహేను వందల స్టైఫండ్ కింద అందచేయనుంది. వీరు పరీక్ష రాసేందుకు అవసరమైన సబ్జెక్టు పుస్తకాలను కొనుగోలు చేసేందుకు అదనంగా మరో వెయ్యి రూపాయలను అందించనుంది. పరీక్షకు సిద్ధమవుతున్న వారికి శనివారం నుంచి శిక్షణ ప్రారంభమైంది. ఈ విషయాన్ని బీసీ సంక్షేమ శాఖ మంత్రి ఎస్ సవిత వెల్లడించారు. ఇక ప్రస్తుతం ఆఫ్లైన్లో ఇస్తున్న శిక్షణను త్వరలోనే ఆన్లైన్లో కూడా ఇచ్చేందుకు ఏర్పాట్లు జరుగుతున్నాయి. బీసీ స్టడీ సర్కిళ్లలో శిక్షణ తీసుకునేందుకు అవకాశం లభించని విద్యార్థులను ఆన్లైన్ శిక్షణ కోసం ఎంపిక చేస్తారు. దీనికోసం ఏపీ ప్రభుత్వం ప్రత్యేక వెబ్సైట్ను కూడా రూపొందిస్తుంది. గతంలో పరీక్ష నిర్వహించి ప్రశ్నాపత్రాలు, మోడల్ పేపర్లు అందుబాటులో ఉంచుతారు. సబ్జెక్టుల వారీగా నిపుణులతో శిక్షణ ఏర్పాటు చేస్తున్నారు. బీఈడీతో పాటు టెన్త్ ఉత్తీర్ణులైన వారికి ఆన్లైన్లో, ఆఫ్లైన్లో శిక్షణ ఉంటుందని మంత్రి సవిత ప్రకటించారు. ఇక మెగా డిఎస్సిలో భాగంగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే పదహారు వేల మూడు వందల నలభై ఏడు ఉపాధ్యాయ పోస్టుల భర్తీని ప్రకటించింది. వెనకబడిన వర్గాలకు చెందిన అభ్యర్థుల కోసం బీసీ సంక్షేమ శాఖ ద్వారా ఉచిత శిక్షణ కూడా ఇస్తున్నారు. ఇక శిక్షణ కేంద్రాలు ఏర్పాటు చేశారు. బీసీలకు అరవై ఆరు శాతం, ఇరవై శాతం ఎస్సీ అభ్యర్థులకు, పద్నాలుగు శాతం ఎస్టీ అభ్యర్థులకు సీట్లు కేటాయించారు. ఆర్థికంగా వెనకబడిన ఈడబ్ల్యూఎస్ వారికి పది శాతం కేటాయించారు. ఒక్కొక్క శిక్షణ కేంద్రంలో రెండు వందల మంది విద్యార్థులకు శిక్షణ అందుతుంది. ఇక రెండు నెలల పాటు ఐదు వేల రెండు వందల మందికి శిక్షణ అందుతుంది.